Welcome to our channel. ఈరోజు మనం Science and Technology అనే సబ్జెక్ట్లోని డిజిటల్ ఇండియా మిషన్ అలాగే పునరుద్ధరించే ఇంధన వనరులు అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి ఈరోజు తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, ప్రధాని నరేంద్ర మోదీ డిజిటల్ ఇండియా కార్యక్రమాన్ని ఎప్పుడు ప్రారంభించారు? Answer C first July two thousand fifteen. Next question, భారతీయ విద్యార్థులలో శాస్త్రీయ స్వభావాన్ని, ఆవిష్కరణలను సృష్టించేందుకు కేంద్ర ప్రభుత్వం ఏటీఎల్ ల్యాబ్లను ప్రారంభించింది. ఏటీఎల్ యొక్క పూర్తి రూపం ఏమిటి? Answer B Atal Tinkering Lab. Next question, ఒకే మొబైల్ ఒకే మొబైల్ ఒకే మొబైల్ ఇంటర్ఫేస్ ద్వారా అన్ని ప్రభుత్వ సేవలను యాక్సెస్ చేయడానికి ఏది అభివృద్ధి చేయబడింది? ఆన్సర్ ఏ ఉమాంగ్. ఉమాంగ్ అంటే Unified Mobile Application for New Age Governance. Next question, Digital India మిషన్కు స్తంభాల లాంటివని వేటిని పిలుస్తారు? సారీ, డిజిటల్ ఇండియా మిషన్ నినాదం ఏమిటి? Answer A power to empower. Digital India Mission నినాదం power to empower. Next question, Digital India మిషన్కు స్తంభాల లాంటివన్నీ వేటిని పిలుస్తారు? ఆన్సర్ డి పైవన్నీ. బ్రాడ్బ్యాండ్ హైవేస్, ఈ క్రాంతి, ప్రజలకు ఇంటర్నెట్, అందరికీ సమాచారం. నెక్స్ట్ క్వశ్చన్, ప్రభుత్వం టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ప్రారంభించిన ఏ మిషన్ ద్వారా ప్రజలకు ప్రభుత్వ సేవలు, ఇంటర్నెట్ కనెక్షన్, డిజిటల్ అక్షరాస్యతను అందిస్తోంది? Answer A Digital India Mission. Next question, ఈ గవర్నెన్స్కు సంబంధించి సరైనది? ఆన్సర్ డి పైవన్నీ. ప్రభుత్వ వ్యాపారాలను కలవడం కలపడం, ప్రభుత్వ ప్రభుత్వ ఉద్యోగుల మధ్య సంబంధాన్ని ఏర్పరచడం, వివిధ ప్రభుత్వ విభాగాల మధ్య సంబంధాన్ని ఏర్పరచడం.
నెక్స్ట్ క్వశ్చన్, ఈ గవర్నెన్స్లో భాగంగా చేపట్టిన state wide area network project ఉద్దేశం ఏమిటి? ఆన్సర్ సి, రాష్ట్ర సెక్రటేరియట్ను జిల్లా కలెక్టర్లకు అనుసంధానించడం. రాష్ట్ర ఈ గవర్నెన్స్లో భాగంగా చేపట్టిన state wide area network project ఉద్దేశం ఏమిటంటే ఆన్సర్ సి, రాష్ట్ర సెక్రటేరియట్ను జిల్లా కలెక్టర్లకు అనుసంధానించడం. Next question, national e governance plan two thousand సిక్స్టీన్లో భాగంగా కేంద్ర స్థాయిలో ఏ విభాగాలలో కంప్యూటరైజేషన్, ఎలక్ట్రానిక్ పాలనను ప్రారంభించారు? ఆన్సర్ డి, పైవన్నీ. Income tax, passport, central excise and customs. Next question, ప్రభుత్వ పాలనా సేవల కోసం సమాచార సాంకేతికతను వినియోగించడాన్ని ఏమంటారు? Answer A, e governance. Next question, e governance వల్ల కలిగే ప్రయోజనాలు? ఆన్సర్ డి, పైవన్నీ. ప్రభుత్వ సేవల నాణ్యత పెరుగుతుంది, కాగిత రహితంగా ప్రభుత్వ సేవలు పొందవచ్చు, ఖర్చు తక్కువ, ప్రభుత్వ సేవలు వేగంగా అందుతాయి. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో ఈ గవర్నెన్స్ పరిమితులు, అడ్డంకులకు సంబంధించి సరైనది? ఆన్సర్ డి, పైవన్నీ. వివిధ విభాగాల మధ్య సమన్వయం లేకపోవడం, వివిధ విభాగాల మధ్య సమన్వయం లేకపోవడం, ప్రజలందరికీ సమాచార సాంకేతిక పరిజ్ఞానం లేకపోవడం, భాషా సంబంధ సమస్యలు అర్థం కాకపోవడం. నెక్స్ట్ క్వశ్చన్, వివిధ విభాగాల ప్రాజెక్టులు, రాష్ట్ర data centres, state wide area network లాంటి వాటిని మొదటిసారిగా ఏ పథకంలో భాగంగా ప్రారంభించారు? Answer B, national e governance plan. Next question, పునరుద్ధరించే శక్తి వనరులు? ఆన్సర్ డి, పైవన్నీ. సౌరశక్తి, పవనశక్తి, భూగర్భ ఉష్ణశక్తి. నెక్స్ట్ క్వశ్చన్, పునరుద్ధరించే శక్తి వనరులను వాడుకోవడం వల్ల కలిగే ఉపయోగాలలో ముఖ్యమైనది? ఆన్సర్ ఏ, వీటి వల్ల ఎలాంటి కాలుష్య కారకాలు ఉండవు.
నెక్స్ట్ క్వశ్చన్, పునరుద్ధరించలేని శక్తి వనరులు కానివి? Answer B bio ethanol. Next question, సంప్రదాయేతర సంప్రదాయేతర లేదా ప్రత్యామ్నాయ ఇంధన వనరులకు ఉదాహరణ? ఆన్సర్ డి పైవన్నీ, బయోమాస్ ఎనర్జీ, భూగర్భ ఉష్ణశక్తి, సముద్ర శక్తి. నెక్స్ట్ క్వశ్చన్, సౌరశక్తిని టెక్నాలజీ సహాయంతో ఏ విధంగా మార్చి వినియోగించుకుంటున్నాం? ఆన్సర్ సి ఉష్ణశక్తి, విద్యుత్ శక్తి. నెక్స్ట్ క్వశ్చన్, ఏ పరికరాలను ఉపయోగించి సౌరశక్తిని వాడుకోవచ్చు? ఆన్సర్ డి పైవన్నీ, solar dryer, solar cooker, solar water heater. Next question, ఆహార పదార్థాలను ఆరబెట్టడానికి ఉపయోగించే సోలార్ డ్రయ్యర్ సౌరశక్తిని ఏ శక్తిగా మారుస్తుంది? ఆన్సర్ బి ఉష్ణశక్తి. నెక్స్ట్ క్వశ్చన్, సౌరశక్తిని విద్యుత్ శక్తిగా మార్చడానికి ఏ సాంకేతికతను వాడుతున్నారు? Answer C photovoltaic photovoltaic. Next question, సౌరశక్తిని విద్యుత్ శక్తిగా మార్చడానికి ఉపయోగపడే పరికరం? Answer A solar panel. Next question, solar సెల్స్ను వేటిలో విద్యుత్ ఉత్పత్తికి వాడుతున్నారు? ఆన్సర్ డి పైవన్నీ, క్యాలిక్యులేటర్సు, ట్రాఫిక్ సిగ్నల్స్, వీధి దీపాలు వీధి దీపాలు. నెక్స్ట్ క్వశ్చన్, పవన శక్తిని ఉపయోగించుకోవడంలో భాగంగా గాలికి ఉండే గతి శక్తిని ఏ ఏ శక్తులుగా మార్చవచ్చు? ఆన్సర్ బి విద్యుత్ శక్తి, యాంత్రిక శక్తి. నెక్స్ట్ క్వశ్చన్, ఒక ప్రదేశంలో గాలి మరల ద్వారా పవన విద్యుత్తును ఉత్పత్తి చేయడానికి ఆ ప్రదేశంలో గాలి వేగం కనీసం ఎంత ఉండాలి? ఆన్సర్ సి ఫిఫ్టీన్ కిలోమీటర్లు గంటకు. నెక్స్ట్ క్వశ్చన్, పవన శక్తికి సంబంధించి సరైనది? ఆన్సర్ డి పైవన్నీ. విద్యుత్ శక్తిని ఉత్పత్తి చేయడానికి విండ్ మిల్స్ను సముద్రం, నేలపై ఏర్పాటు చేయవచ్చు. దీని ద్వారా చేసే విద్యుత్ ఉత్పత్తిలో ఎలాంటి కాలుష్య పదార్థాలు విడుదల కావు. ఈ విద్యుత్ చవకైనది, కానీ విండ్ మిల్స్ ఏర్పాటుకు ఖర్చు ఎక్కువ.
నెక్స్ట్ క్వశ్చన్, జల విద్యుత్ శక్తి ఉత్పత్తి చేసేటప్పుడు నీటికున్న నీటికున్న ఏ శక్తిని విద్యుత్ శక్తిగా మారుస్తారు? ఆన్సర్ బి గతిశక్తి. నీటికున్న విద్యుత్ శక్తిని గతిశక్తిగా మారుస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, ఆనకట్టలలో ఉన్న నీరు కనీసం ఎంత ఎత్తున ఉంటే అది జల విద్యుత్ శక్తికి ఉపయోగ ఉపయోగకరంగా ఉంటుంది? Answer C ten meters ten meters. Next question, సముద్రం నుంచి ఏ పద్ధతుల ద్వారా విద్యుత్ ఉత్పత్తి చేయవచ్చు? ఆన్సర్ డి పైవన్నీ. అలల శక్తి, తరంగ శక్తి, ocean thermal energy convection. Next question, భారతదేశంలో సముద్ర శక్తిని వినియోగించుకుంటున్న ప్రాంతాలు? భారతదేశంలో సముద్ర శక్తిని వినియోగించుకుంటున్న ప్రాంతాలు? ఆన్సర్ డి పైవన్నీ. Gulf of Cambay, Gulf of Kutch, Sundarban delta. Next question, సముద్ర నీటిలో ఉన్న ఉష్ణోగ్రతలలో తేడాను ఉపయోగించి చేసే విద్యుత్ ఉత్పత్తిలో భాగంగా దేనిని ఆవిరిగా మార్చి టర్బైన్ను తిప్పుతారు? Answer B ammonia. Next question, భారతదేశంలో భూగర్భ ఉష్ణశక్తిని విద్యుత్ శక్తిగా మార్చడానికి అనువైన ప్రాంతాలు? ఆన్సర్ డి పైవన్నీ. పార్వతి లోయ హిమాచల్ ప్రదేశ్, కాంబే బేసిన్ అలకనందా లోయ ఉత్తరప్రదేశ్, పొగాలోయ లద్దాఖ్. నెక్స్ట్ క్వశ్చన్, బయోమాస్ను ఉపయోగించి శక్తిని ఉత్పత్తి చేయడానికి వేటిని వాడుతున్నారు? ఆన్సర్ డి పైవన్నీ. కలప, వంట చెరకు, వ్యవసాయంలో మిగిలిన పంట వ్యర్థాలు, జీవ విచ్ఛిన్న వ్యర్థాలు. నెక్స్ట్ క్వశ్చన్, పెట్రో పంట మొక్కలలో ఏ పదార్థాల నుంచి హైడ్రోకార్బన్లను హైడ్రోకార్బన్లను వెలికి తీస్తారు? Answer C latex. Next question, Punjab Haryana రాష్ట్రాలలో మిగిలిన పంజాబ్ హర్యానా రాష్ట్రాలలో మిగిలిన పంట అవశేషాలను దేనికోసం వినియోగిస్తున్నారు? ఆన్సర్ ఏ విద్యుత్. నెక్స్ట్ క్వశ్చన్, సహజ వాయువు నుంచి ఉత్పత్తి చేసే హైడ్రోజన్ను ఏమని పిలుస్తారు? Answer B grey hydrogen.
నెక్స్ట్ క్వశ్చన్, ఏ రకమైన హైడ్రోజన్ను ఉత్పత్తి చేసేటప్పుడు కార్బన్ డైఆక్సైడ్ వాతావరణంలోకి విడుదల కాదు? Answer C green hydrogen. Next question, ఏ విధంగా ఉత్పత్తి చేసిన విద్యుత్తును గ్రీన్ హై ఎలక్ట్రిసిటీగా పిలుస్తారు? ఏ విధంగా ఉత్పత్తి చేసిన ఏ విధంగా ఉత్పత్తి చేసిన విద్యుత్తును గ్రీన్ ఎలక్ట్రిసిటీగా పిలుస్తారు? ఆన్సర్ సి పవనశక్తిని ఉపయోగించడం. నెక్స్ట్ క్వశ్చన్, నీటి నుంచి గ్రీన్ హైడ్రోజన్ను ఉత్పత్తి చేయడానికి ఏ రకమైన విద్యుత్తును ఉపయోగిస్తారు? ఆన్సర్ ఏ పునరుద్ధరించే శక్తి వనరుల నుంచి ఉత్పత్తి చేసిన విద్యుత్. Last question, hydrogen fuel cell ఉపయోగించి దేనిని తయారు చేయవచ్చు? ఆన్సర్ బి విద్యుత్తును తయారు చేయవచ్చు. ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగే అవకాశం ఉంది కాబట్టి వీటిని ఎవరు వదిలిపెట్టకండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. అదేవిధంగా ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా మీకు పీడిఎఫ్ రూపంలో వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. Thank you.